Adilabad జిల్లా Bheempur మండలం వడూరు గ్రామంలో ఉదయం 5 గంటల నుండి కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం జరిగింది. అదనపు ఎస్పీ బి సురేందర్ రావు, జిల్లా పోలీసులు ప్రజల భద్రతా చర్యల్లో నేరాల అదుపు కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ తనిఖీల్లో 40 బైకులు, 2 ఆటోలు, 2 టాటా ఏసీ, 1 మ్యాక్స్, 8 బాటిళ్ల దేశీ దారులు స్వాధీనం చేసుకున్నారు. సైబర్ క్రైమ్, గంజాయి, గుడుంబా వంటి సమస్యలపై ప్రజలకు అవగాహన కల్పించడంలో కార్యక్రమం దోహదపడింది. ప్రజలు అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలని అధికారులు సూచించారు. ఈ కార్యక్రమంలో Ichoda Jainath CI G Shravan, Bheempur SI Vikram, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీరు అయితే దానిలో భాగంగా ఏంటంటే నేను మీ ఇప్పుడు ఎస్ఐ గారు, Bheempur ఎస్ఐ గారు, ఇప్పుడు మనకు ఈ Community Contact Program అంటే మీరు కొద్దిమంది మా దగ్గరికి వస్తుంటారు ఏదో ఒక అవసరాల నిమిత్తము, ఒక బాధితుగానో లేదంటే ఒక నేరం చేసో ఒక సాక్షిగానో మా దగ్గరకు వస్తుంటారు, కొద్దిమంది వస్తుంటారు. ఒక సర్వే ప్రకారం ఏంటంటే 100కు ఒక ఇద్దరు మాత్రమే, అర్థమవుతుంది తెలుగు, 100కు ఒక ఇద్దరు మాత్రమే పోలీసులతోని సంబంధాలు కలిగి ఉంటారు. ఆ ఇద్దరు ఎవరంటే నేరస్తుడు అయి ఉండొచ్చు, లేదంటే ఫిర్యాదుదారుడు ఉండొచ్చు, లేదంటే బాధితుడు ఉండొచ్చు, లేదంటే ఆ ఒక సంఘటన చూసిన వ్యక్తి ఉండొచ్చు. వీళ్ళందరూ కలిపి ఓన్లీ 2% మాత్రమే పోలీసులతోటి ఏదో ఒక సందర్భంలో కలుస్తారు, పోలీసుతోని ఇంటరాక్ట్ అవుతారు. మిగతా 98% పోలీసు వాళ్ళతో ఏ రోజు మాట్లాడటం కానీ, పోలీస్ స్టేషన్ పోవటం కానీ, పోలీసు వాళ్ళు వాళ్ళ దగ్గర రావటం కానీ ఇప్పుడు జరగదు. కరెక్టేనా? దానికి ఉదాహరణ మీరే ఉంటారు. ఇంట్లో చూస్తే అంతే. ఇప్పుడు మ్యాక్సిమం చూస్తే ఏదో విధంగా పోలీస్ దగ్గర పోవడం, పోలీసు వాళ్ళు వచ్చడో ఏదో ఒకటి, ఒకళ్ళు ఇద్దరే ఉంటారు. కానీ పోలీసు గురించి మాట్లాడమంటే జీవితంలో పోలీస్ తోటి ఏ విధంగా కూడా అవసరం పడిన వాళ్ళు, పోలీస్ స్టేషన్ పోనోళ్ళు, పోలీసు వాళ్ళు పిలవనోళ్ళు అందరూ కూడా ఆ పోలీసు వాళ్ళు అట్లా, పోలీసు వాళ్ళు ఇట్లా అంటుంటాం. కానీ ఇంకా విచిత్రం ఏంటంటే ఆ ఇద్దరు కూడా పోలీసు గురించి మంచిగానే చెప్తారు. ఈవెన్ అరెస్ట్ చేసి రిమాండ్ చేసి జైలుకు పంపించిన వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు.